ఓకే, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాకు నా మీద వచ్చిన అభియోగానికి ఆ వీడియోకి ఎటువంటి సంబంధం లేదు. అదంతా కూడా ఫేక్ వీడియో. నన్ను బదనాం చేయడానికి, నా రాజకీయ కెరియర్ని పాడు చేయడానికి గిట్టని వాళ్ళు చేసిన వ్యవహారం ఇది. అపోజిషన్ వాళ్ళు రాజమండ్రిలో తెలుగుదేశం పార్టీకి వెన్నుముకలా పనిచేస్తున్న నన్ను బదనాం చేయడానికి వాళ్ళు ఎన్నుకున్న వ్యూహం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నేను ఆనంద రేన్సీలో మీటింగ్ పెట్టినట్టు, అందరినీ పోగు చేసినట్టు ఆ వదంతులు వచ్చాయి. నేను ముప్పై తొమ్మిది మంది లైసెన్సీలు ఎప్పుడు కూర్చోబెట్టాను ఆనంద రేన్సీలో? ఆనంద రేన్సీలో ఎప్పుడు మీటింగ్ అయిందన్నది నాకు సమాధానం వాళ్ళు చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అలాగే డిపార్ట్మెంట్ వారిని కూడా అక్కడ పిలిచి మాట్లాడినట్టు కూడా వాయిస్ వచ్చింది. ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. ఈ మూడు ఆనంద రేన్సే కాదు, గత ఐదు నెలలు ఆరు నెలల నుంచి కూడా ఎక్కడైనా సరే నేను మీటింగ్ పెట్టినట్టు కానీ, ఒక రూమ్ తీసుకున్నట్టు కానీ, ఒక హాల్ తీసుకొని మీటింగ్ పెట్టినట్టు కానీ రుజువు చేస్తే వీటన్నింటికి పరిణామానికి నేనే బాధ్యుడిని ఒప్పుకునే పరిస్థితి ఉంది. కానీ నాకు సంబంధం లేని విషయం ఇది. టోటల్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఏఐ ద్వారా చేసిందని చెప్పి నేను మీ అందరికీ తెలియపరుస్తున్నాను. దాని నిమిత్తం నిన్న నా మీద అభియోగం చేసింది ఎవరో, ఏం నా వీడియో ప్రచారం చేసిన వాళ్ళని ఎవరో పట్టుకోమని నేను త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి, ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ కూడా పెట్టాను. నా కెరియర్ను పాడు చేస్తున్నారు, నా ఇమేజ్ని పాడు చేస్తున్నారు, వాళ్ళు అర్జెంటుగా మీరు ఎంక్వైరీ చేసి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి నిన్న నేను కేసు పెట్టడం కూడా జరిగింది. అలాగే ఇప్పుడు ఉదాహరణ మీకు మిరాయి సినిమా చూసుకుందామండి. ప్రభాస్ ఆడియో ఇమ్మని అడిగారు. ఆయన రెమ్యునేషన్ ఎక్కువ అడగడం వల్ల ఏఐ ద్వారానే అది చేశారు. అలాగే చాలా రకాలుగా చేస్తున్నారు ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోవడం వల్ల. అందులో భాగంగా నన్ను ఇలాగ బదనాం చేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి గారు, అలాగే గౌరవనీయులు మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారు కూడా ఇలాగో ఫేక్ వీడియో క్రియేట్ చేసి ఇదే వైసీపీ వాళ్ళు పంపించారు. అది ఫేక్ అని తేలింది. దాని తర్వాత ఒక అమ్మాయిని మా నాయకుడు ఆదిరెడ్డి అప్పారావు గారు ఏదో దుర్భాషలాడారని చెప్పి అదొక వీడియో వచ్చింది, అది ఫేక్ అని తేలింది. ఇలాంటి అనేకమైన చేయడం ఈ భరతరామ్ గారికి అలవాటు. ఈ ఫేక్ వీడియో ఇంటి దగ్గర కూర్చొని కాకపోతే ప్రజల్లోకి రండి, ప్రజా సంక్షేమం పోరాడండి, ఇలాగా బదనాం చేయడానికి మాత్రం మీరు చూడొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆయనకి ఇంకొక విషయం ఏంటంటే, ఇవాళ తూర్పు కాపు సామాజిక వర్గానికి నేను గత పన్నెండు సంవత్సరాలుగా సెక్రటరీ చేస్తా. డొంకా వెంకటేశ్వరరావు ప్రెసిడెంట్గా ఉండేవారు. ఆయన కోవిడ్ నుంచి ఆయనకి అనారోగ్యంగా ఉండడం వల్ల నేను ప్రెసిడెంట్ కూడా నేనే చూస్తున్నాను. ఇంత పెద్ద సామాజిక వర్గం, రూరల్ అర్బన్ కలిపి అరవై వేల మంది ఓటర్లు ఉన్న మా సామాజిక వర్గాన్ని ఇలా బదనాం చేయడం అన్నది నా నా అదే సామాజిక వర్గం చెందిన ఒక ప్రెసిడెంట్ బదనాం చేయడం అన్నది ఎంత మాత్రం సబబు కాదని చెప్పి నేను భరతరామని హెచ్చరిస్తున్నాను. దాంతో ఇంకా బాధాకర విషయం ఏంటంటే, పాప ఆయనకి ఒక ఎంపీ చేశాడు, ఎమ్మెల్యే పోటీ చేసి ఓడిపోయాడు. ఇవాళ వైసీపీకి ప్రెసిడెంట్గా కొనసాగుతున్నాడు సిటీకి. అదే ప్రెసిడెంట్లో నేను తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ అవడం ఆయన జీర్ణించుకోలేకపోతున్నాడు. ఎందుకంటే నా హోదాకి తగ్గట్టు నాకు ప్రెసిడెంట్ ఏంటి, రాంబాబు గారు ప్రెసిడెంట్ ఏంటి అని కూడా ఆయన మైండ్లో ఉండొచ్చు. మొన్న నేను ప్రెస్ మీట్లో పేపర్ మిల్ గురించి, మార్కెట్ గురించి కూడా ఆయన చర్చించడం జరిగింది. ఎన్ని నిజాలు నిజాలు కాదని నిరూపించమన్నాను. నిరూపించితే నేను మార్కెట్ అడుగు కూడా పెడతాను, నా వ్యాపార సంస్థలన్నీ వదిలేసి వెళ్ళిపోతాను అన్నాను. అయినా కూడా దాన్ని నిరూపణ లేదు, ఏం లేదు. రకరకాల అభియోగాలు, ఆరోపణలు అన్నీ. కానీ ఏంటంటే ఆయన చేసిన మంచి ఏంటంటే నాకు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఆయన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి ఆయన వెన్నుముక రాష్ట్రానికి, ఆయనతో ఫోటో. ఇవాళ నారా లోకేష్ గారు ఆయన IT శాఖ మాచులు, విద్యాశాఖ మాచులు, ఈ రెండు విధాలు కూడా రాష్ట్రాన్ని ఈ రెండు శాఖల్ని కూడా అభివృద్ధి పదంలో పని నడిపిస్తున్న ఆయన పక్కన ఫోటో. ఆర్ఎన్ఎస్లో రాజమండ్రి అభివృద్ధికి పాటుపడుతున్న పద్దెనిమిది గంటలు పాటుపడుతున్న మా ఎమ్మెల్యే గారి పక్కన ఫోటో. ఇవన్నీ రాష్ట్రం అంతా రీపబ్లిసిటీ చేసి నన్ను వైరల్ చేశారు. అది కూడా సంతోషిస్తున్నాను. ఎందుకంటే చేయని తప్పు ఎలాగ ఇవాళ కాకపోయినా రేపైనా ఎల్లుండైనా నేను తప్పు చేశానా చేసా చేయలేదా అన్నది అది ఎంక్వైరీ నడుస్తుంది. ఆ ఎంక్వైరీలో నేను తప్పు చేశానంటే తప్పని వస్తుంది, లేకపోతే లేదో వస్తుంది. అది పక్కన పెడితే ఇవాళ ఇంత పబ్లిసిటీ అంత ఫ్రీగా చేసినందుకు నేను సంతోషిస్తున్నాను. అలాగే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఎం వైసీపీ సెంట్రల్ వెజిటబుల్ మార్కెట్ ఉల్లిపాయల వ్యాపారస్తులు అతను, అతనికి ఏం తెలుసు, అతనికి ఏం తెలియదు అన్న. నాకేం తెలియదు కదా, తెలియనప్పుడు నేను ఎలా మాట్లాడుతున్నా నేను? అంతే కదండి. నా ద్వారా నాకు తెలియదట, ఎమ్మెల్యే గారు తెలుసట, మినిస్టర్ గారు తెలుసట లోకేష్ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు తెలుసట. ఏం మాట్లాడుతున్నారండి, ఎక్కడ రాజా ఎక్కడ వరకు తీసుకెళ్తున్నారండి అంటే ఇవన్నీ మాట్లాడడం ఏంటంటే నా మీదే కక్ష కాదండి, టోటల్గా పార్టీని బదనాం చేయాలి, ఇక్కడి నుంచి పైనుంచి కింద వరకు కూడా ఇది తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఆయన చేస్తున్నాడు. కానీ చేసిందేమో ఆయన కరెక్ట్ కాదని ఆయనకే తెలుసు, మాకు తెలుసు, సమాజానికి తెలుసు, ప్రజలకి తెలుసు. ప్రజలు నువ్వు చేసి మంచిదే ఇలా ఉంటే ఎవరినో ఒక ఐదు వేలు నాలుగు వేలు ఓట్లతో ఓడిపోతారు. ఆనాడు యాభై వేలు పై చిలికి నెగ్గితేనే కానీ నేను నెగ్గినట్టే కాదు, లేకపోతే రాజమండ్రి పోలీసు వెళ్ళిపోతానే. ఇదే ఎంపీ మాజీ ఎంపీ భరత్ ప్రగల్భాలు పలికాడు, వాళ్ళు మళ్ళీ రాజమండ్రి ఎత్తుకున్నాడు. రాజకీయంలో రకరకాల కోణాలు, రకరకాల మార్పులు ఉంటాయి, ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి. ఇదే ఉల్లిపాయల వ్యాపారం చేస్తా విజయ కుమార్ గారు కానీ, మన సూర్యప్రకాష్ గారు కానీ, ప్రభుత్వాలు గారు కానీ థియేటర్లకు ఎంత జరిగింది. కాయగూరలు ఉల్లిపాయల వ్యాపారం చేసే వాళ్ళు అంత ఆసామాషిగా చూడొద్దని, లోకుగా చూడొద్దని చెప్పి మార్కెట్ తరఫున ఆయన్ని ఈ సందర్భంగా కోరుతున్నాం. అలాగే రెండు పర్యాయాలు ఆడ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉల్లిపాయల వ్యాపారస్తుడే ఎమ్మెల్యే చేశాడు. కొట్టు సత్యనారాయణ గారు అబ్బాయిని తాడేపల్లి కూడా ఉల్లిపాయల వ్యాపారస్తుడు ఎమ్మెల్యే. అంటే ఉల్లిపాయల వ్యాపారం కాయగూరల వ్యాపారం చేస్తే అంత లోకువ ఈ భరతరామ్కి అని నేను ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. అలాగే ఇవాళ ఆయనతో పాటు ఆయన ప్రభుత్వంలో లెఫ్ట్ రైట్గా ఉంటున్న ఒకడేమో ల్యాండ్ మాఫియా, ఇంకోడేమో gravel mafia. Gravel mafia, land mafia వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ పార్టీలో పదవులు అనిపించి ఇవాళ ఈయన ప్రోత్సాహంతో ఈయన ప్రోత్సాహంతో కూటమిలో కోవిడ్ల కింద మా కూటమి ప్రభుత్వంలో కోవిడ్ల కింద ఇద్దరిని పంపడానికి ప్రయత్నించిన కూడా ఇది ఎంపీ భరత్. ఎందుకంటే వాళ్ళు కోవిడ్లుగా పంపించి మా కూటమిలో భాగంగా ఒక పార్టీలో చేర్పించి ఇక్కడి నుంచి సమాచారం తెలుసుకొని ఈయనేదో సాధించేద్దాం అనుకుంటాడేమో అని అది కూడా నాకు తెలిసి ఇద్దరు భార్యాభర్తలు డైరెక్ట్గా మన శాసన మండలి రాజ్యసభ సభ్యులు ఎంపీ గారి దగ్గరికి కూడా వెళ్ళడం జరిగింది. వాళ్ళని పరిచయం చేసుకోవడం జరిగింది. ఆ పార్టీలో జాయిన్ అవడానికి జరిగినప్పుడు తెలిస్తే నాకు రాజమండ్రి పరిధిలో కాబట్టి నాకు ఐడియా ఉంది. నేను ఆ పై కమిటీ వాళ్ళకి వాళ్ళకి రాజమండ్రికి బాధ్యతగా వ్యవహరిస్తున్న తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్గా నేను వాళ్ళకి ఇంటిమేషన్ చేసి వీళ్ళు పార్టీని, తెలుగుదేశం పార్టీని, కూటమిని బోర్డు బదనాం చేసిన వాళ్ళు ఇవాళ మన పార్టీలో తీసుకురావడం వల్ల మనం నష్టపోతాం. ఇవాళ పార్టీకి అందరూ వెనుక వెన్నుముక్క ఉన్నారు. మూడు పార్టీలు కలిపి ఎవరు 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 మటుకు వాళ్ళు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఇవాళ అన్ని పార్టీలు స్వింగ్లో ఉన్నప్పుడు ఇలా చెత్త చెదారం మనం జాయిన్ చేసుకోకూడదని చెప్పి నేను ఎమ్మెల్యే గారికి అలాగే అవతల పార్టీ వాళ్ళు కూడా తెలియజేసి మీరు ఇరువురిని ఆపడం జరిగింది. ల్యాండ్ మాఫియాలు మీ దగ్గర ఉన్నారు, కబ్జాదారులు మీరు మీ దగ్గర ఉన్నారు, అన్ని మీ దగ్గర ఉన్నారు. ఇది కాకుండా మా సెంట్రల్ విద్యుత్ మార్కెట్లో ఈయన ఎంపీగా ఉండడంగా ఉంటుండగా ఒక షాపు కబ్జా చేయించి వాళ్ళకి షెడ్లేయించి ఈయన దగ్గర పనిచేస్తున్న డ్రైవర్ కింద పనిచేసాడు మనటోడు ఒక రౌడీ షీటర్ ఉన్నాడు. ఆయన సస్పెండ్ చేయమని అడిగాం మనం చాలాసార్లు, చాలా రకాలుగా ఆయన మీద మీ ఆరోపణ కాదండి నిజాలు చెప్పాం. నువ్వు ఇంకా తిప్పు ఉన్న రౌడీ షీటర్ని ఆయనకు షాప్ ఇప్పించి ఇవాటికి రాజమండ్రి మార్కెట్లో ఎప్పటి నుంచో బతుకుతున్న వాళ్ళు షాపులు లేవు. ముప్పై నలభై వేల రూపాయలు అన్నదమ్ములు తిరిగిపోతూ ఒక షాప్ అన్నదమ్ములు అన్నయ్యకి వస్తే తమ్ముడు వ్యాపారం చేసుకుంటే నలభై ఐదు వేల రూపాయలు యాభై వేల రూపాయలు అద్దెలు కడితే వ్యాపారం చేస్తా ఉన్నారు. ఈ షాపుకి అదే రౌడీ షీటర్కి నలభై ఐదు వేలు అద్దె కడుతున్నారు వేరే వాళ్ళు. దాన్ని ఖాళీ చేయించడానికి నేను కోర్టులో వేయడం జరిగింది. కార్పొరేషన్ వాళ్ళని కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కోర్టులో నడుస్తుంది. ఇలాంటి అనేకమైన కబ్జాలు అనేకమైన రకాలుగాను ఇవన్నీ చేస్తా స్టార్టింగ్ స్టార్టింగే ప్రజలకు ఇచ్చే స్థలాల్లో కోట్లాది రూపాయలు ఖాళీ చేసావు. నువ్వేంటి మాట్లాడు, నువ్వు మాట్లాడడానికి ఎక్కడ సరిపోతావు? నేను కోరుతున్నది ఏంటంటే ఒక్కటే, ఈ వీడియో అన్నది నాకు సంబంధం లేదు, నాది కాదు, అది ఏ ద్వారా వచ్చింది వచ్చింది కాబట్టి మీరు నిరూపించండి. ఏమైనా ఉంటే సిన్సియర్గా నేను మీకు తప్పు అన్నప్పుడు ఒప్పుకుంటాను, నిరూపించగలిగితే. నేను కూడా కేసు పెట్టాను. ఇది ఇది ఇలా ఉంటుండగా.
ఆడియో ఆడియో అదే ఆడియోనే వీడియో కింద ప్రచారం చేశారు. చూసి వ్యక్తిని అందరితో ఉన్నాను సార్, అదే అని చెప్తాను. అందరూ అందరి మండలంలో ఉండే వ్యక్తిని, అందరినీ గౌరవంగా చూసే వ్యక్తిని. నాకు నిన్న ఫోన్ చేసిన మా మీడియా సోదరులందరికీ కూడా నేను ప్రెస్ మీట్ ఉంటుందంటే ప్రెస్ మీట్ అని చెప్తానని చెప్పడం. తర్వాత వేరే మీడియాని ఫోన్ చేస్తే ప్రింట్ మీడియా అయినా మేము ఇక్కడ ఎక్కడున్నారు సార్ నేను చెప్తానని చెప్పాను. లేకపోయాను ఎలా రేపు ప్రెస్ మీట్లో పెడతా, ప్రెస్ మీట్ పెడతాను చెప్తామని. ఇవన్నీ కూడా నిజాలు కాదండి. నేను ఎవరి దగ్గర కూడా ఈ వీడియో ఆడియో నాదని చెప్పి నేను ఎవరి దగ్గర ఒప్పుకోలేదు. కలిసి పనిచేయడానికి ఏదైతే సార్ అందరికీ తెలుసు, ఇద్దరు భార్యాభర్తలు అంటే ఆటోమేటిక్గా వైసీపీలో భార్యాభర్తలు కూటమిలో జాయిన్ అవడానికి ప్రయత్నించడం మీకు తెలీదా? ఇంకొక ల్యాండ్ మాఫియా అన్నవాడు ఇంకోటి తెలీదా? అందరికీ తెలుసు. పేర్లు ఎందుకని చెప్పడం, ఎందుకు చెప్పడం? పేర్లు అన్న వ్యక్తి ఒకడు భూ కబ్జాలు. అలాగే ఆ మరొక భార్యాభర్తలు వచ్చి కొత్తల బాలమురళీకృష్ణ, రాజ్యలక్ష్మి, వీళ్ళిద్దరూ కూడా గ్రావెల్ మాఫియా చేశారు. వైసీపీ ఉండగా అనేక రకాల బిజినెస్ లో ఇంప్రూవ్మెంట్ చేసుకున్నారు.
ఏదో కూటమికి వస్తున్నారు కూటమికి వస్తున్నారు వాళ్ళు బీజేపీకి.
అలాగే వాళ్లే కూటమిలో భాగంగా ఆ మూడు పార్టీలు ఏదో ఒక పార్టీ సెలెక్ట్ చేసుకుని జాయిన్ అయిపోదామని ప్రయత్నించారు. అది కూడా ఆపింది నేను.